హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ఆరు వస్తువులను డబ్బులిచ్చే తీసుకోవాలి, లేకుంటే అశుభం. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు డబ్బులు ఇవ్వకుండా కొన్ని వస్తువులు ఉచితంగా తీసుకుంటే ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడమే కాకుండా ఆనందం, మానసిక శాంతి కొరవడుతుందని తెలుసుకోండి. అంతేకాకుండా ఎన్నో కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. మన దైనందిన జీవితం ఎన్నో కర్మల సమాహారం. మనకు తెలియకుండానే రోజూ ఎన్నో తప్పులు చేస్తుంటాం. ఇవి జీవితంపై ప్రభావం చూపుతాయి. తెలిసి కొన్నిసార్లు, తెలియకుండా కొన్నిసార్లు ఈ తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాల గురించి మన శాస్త్రాల్లో ప్రస్తావించారు. మరి ఏ ఏ వస్తువులు ఉచితంగా తీసుకోకూడదో ఇప్పుడు చూద్దాం. ఉప్పు. ఆహారంలో ఎన్నో సుగంధ ద్రవ్యాలు, పదార్థాలు కలిపినప్పటికీ చిటికెడు ఉప్పు లేకుండా భోజనం రుచిగా ఉండదు. కాబట్టి జీవితంలో ఉప్పుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఉప్పును ఎప్పుడూ డబ్బు ఇవ్వకుండా ఊరికే తీసుకోకూడదని గుర్తుంచుకోండి. ఒకవేళ ఉచితంగా ఉప్పును తీసుకుంటే అశుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఉప్పు శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఫలితంగా ఇంట్లో అప్పులతో పాటు వ్యాధులు సంక్రమిస్తాయి. అంతేకాకుండా శనిదేవుడి ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది. నువ్వులు. నువ్వులు కూడా డబ్బు చెల్లించకుండా ఉచితంగా తీసుకోవడం అశుభంగా పరిగణిస్తారు. ముఖ్యంగా నల్ల నువ్వులను శనితో పాటు రాహుకేతువుతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. నువ్వులను ఉచితంగా తీసుకోవడం ద్వారా ఈ ముగ్గురు మన జీవితంలో ప్రతికూల ప్రభావాన్ని సృష్టిస్తారు. కాబట్టి నువ్వులను డబ్బు చెల్లించే తీసుకోవాలి. రాహువు కేతువు ప్రభావాలను తొలగించడానికి నువ్వులు దానం చేస్తే మంచిది. కానీ దానంగా మాత్రం తీసుకోకూడదు. నువ్వులను తీసుకోవడం ద్వారా పని దెబ్బతింటుంది. అవసరమైన పనుల్లో వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూది. డబ్బు చెల్లించకుండా సూదిని కూడా ఇంట్లో తీసుకురాకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. సూది తీసుకోవడం ఇంటి సభ్యుల మధ్య ప్రేమ వ్యవహారాన్ని ముగించి అసమ్మతి వాతావరణం సృష్టిస్తుంది. అందువల్ల సూదిని ఎప్పుడూ ఉచితంగా తీసుకోకూడదు. రుమాలు. చేతి రుమాలు కూడా డబ్బు చెల్లించకుండా ఉచితంగా ఇతరుల నుంచి తీసుకోకూడదు. చాలా మంది ఇతరుల రుమాలు కాసేపు వినియోగించి తిరిగి ఇవ్వడం మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మీ వద్ద ఇతరుల రుమాలు ఉన్నప్పుడు వెంటనే తిరిగి ఇవ్వండి. ఇలాంటి చిన్న విషయమే ఇరువురు మధ్య ప్రేమను తగ్గిస్తుంది. ఎవరి నుంచి అయితే రుమాలు తీసుకున్నారో వారితో మీ సంబంధం నెమ్మదిస్తుంది. అంతేకాకుండా శత్రుత్వం పెరుగుతుంది. అంతేకాకుండా రుమాలు ఎప్పుడూ బహుమతిగా ఇవ్వకూడదని గుర్తుంచుకోవాలి. ఇనుము.
ఇనుము శనిదేవుడికి సంబంధించినదని నమ్ముతారు. కాబట్టి డబ్బు ఇవ్వకుండా ఇనుమును ఎవ్వరి నుంచి తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నట్లయితే శని ప్రభావం మీపై పడుతుంది. ఇదే సమయంలో శనివారం నాడు ఇనుము ఇంటికి తీసుకురాకూడదని గుర్తుంచుకోవాలి. దీనివల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. మరోవైపు ఏలిన నాటి శని ప్రభావం ఉంటే వారు శనివారం నాడు ఇనుమును దానం చేస్తే మంచిది. నూనె. ఇంట్లో అవసరమైన నూనెను డబ్బు చెల్లించే తీసుకురావాలి. ఒకవేళ ఉచితంగా తీసుకుంటే అశుభంగా పరిగణిస్తారు. ఫలితంగా జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఎల్లప్పుడూ డబ్బుతో నూనెను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువెళ్ళండి. ఎవ్వరి నుంచి నూనె తీసుకోకండి. జాతకంలో శని స్థానం సరిగ్గా లేకుంటే ఆవ నూనె, కూరగాయలు తినాలి. ఇలా చేయడం ద్వారా శని పరిస్థితి బలపడుతుంది. నూనె దానం చేయడం ద్వారా శని దుర్మార్గపు పరిస్థితిని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పకుండా పాటించండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. తెలిసిన వారికి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.